హైదరాబాద్ సికింద్రాబాద్ జంట నగరాల పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త కల్వరి మార్గం పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారి ఆధ్వర్యంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన ప్రతి నెల మొదటి శనివారం ఉదయం తొమ్మిది గంటలకు జరుగును అనగా మే మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన జరుగును స్థలం హరిహర కళాభవన్ సమస్యలతో బాధపడుతున్నారా వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారా అపవాది చీకటి చేతబడి శక్తులతో వేధించబడుతున్నారా గర్భఫలం లేక బాధపడుతున్నారా అయితే రండి పాల్గొనండి ఇప్పటికీ దేశవ్యాప్తంగా వేలాది మంది ప్రజలు పాల్గొని అద్భుతాలు పొందుకున్నారు మీరు రండి ఏ సయ్య ద్వారా అద్భుతాలు పొందుకోనండి దైవజనులు ప్రవక్త పాల్ పృథ్వీ గారు మరియు సిస్టర్ సుజాత పృథ్వీ గారు వాక్యం అందించి ఈ కొరకు ప్రార్థించదు